భోగాపురం ఎయిర్పోర్ట్ ను జూన్ 2026 నాటికి ప్రారంభించడం జరుగుతుందని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. 2024 నవంబర్లో 49%గా ఉన్న పనులు నేడు 71%కి పెరిగాయని, ఎర్త్ వర్క్ పూర్తయిందని అన్నారు. రన్వే 97%, టాక్సీవే 92%, టెర్మినల్ బిల్డింగ్ 60%, ఏటీసీ టవర్ 72%, యాన్సిలరీ భవనాలు 43%, మెయిన్ అప్రోచ్ రహదారి పనులు 37% పూర్తయ్యాయని అన్నారు. మంత్రి రామ్మోహన్ నాయుడు భోగాపురం ఎయిర్పోర్ట్ పనులను ఈరోజు పరిశీలించి మీడియాతో మాట్లాడుతూ, గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా 26%గా ఉన్న విమానాశ్రయ నిర్మాణం పనులు ఈ రోజు 71%కి చేరుకున్నాయన్నారు. దేశంలో అతిపెద్ద రన్వే 3.8 కిలోమీటర్ల భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని నిర్మాణం చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో చూసుకుంటే 10th November 2024లో లాస్ట్ విజిట్ చేసినప్పుడు అప్పుడు ఓవరాల్గా ఎయిర్పోర్ట్ తాలూకా ప్రోగ్రెస్ 49% జరిగింది. సుమారు హాఫ్ వేలో మనం రీచ్ అయిన తర్వాత ఈ 5 నెలల కాలంలో 71%కి ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా పనులు పూర్తి చేసుకునే దశలో ఉన్నాం. ఎంతో ఆసక్తిగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. యాక్చువల్ కంప్లీషన్ డేటు డిసెంబర్ 2026 అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్పారు, జూన్ 26 కల్లా ఇది పూర్తి చేసి అందజేయాలని. దానికి అనుగుణంగా టైం లైన్స్ అన్నీ కూడా మార్చుకొని ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా స్పీడప్ చేసి ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. దేశంలో కూడా వస్తున్నటువంటి 3 అద్భుతమైన గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు, ఒకటి నవీ ముంబై ఎయిర్పోర్ట్ ముంబైకి అదనంగా వస్తుంది, అలాగే జేవర్ నోయిడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఢిల్లీకి అదనంగా వస్తుంది, మరొకటి ముఖ్యమైనటువంటిది మన భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఈ 3 ఎయిర్పోర్ట్లు కూడా మన దేశం తాలూకా రూపురేఖలు మార్చే స్థాయిలో అద్భుతంగా ఎక్కడికక్కడ నిర్మాణం జరుగుతున్నాయి.